amaravati orr మీద మనం చాలా వీడియోలు చేశానండి. అయినా కూడా ఇప్పటికి చాలామందికి ఈ యొక్క రింగ్ రోడ్డు ORR అనేది 5 జిల్లాల మీదుగా 23 మండలాలు కలుపుకొని 121 గ్రామాల మీదుగా వెళ్తుందని చెప్పిన ఆ గ్రామాల పేర్లు ఏంటి అనేది కూడా కొంచెం సందిగ్ధంగా ఉంది. ఇప్పుడు మనం పూర్తిగా గ్రామాల పేర్లు తెలుసుకుందాం. 23 మండలాలు 121 గ్రామాల మీదుగా amaravati orr నిర్మాణం జరగనుంది. ఇది దాదాపుగా 190 కిలోమీటర్ల పొడవు ఉండబోతోంది. అయితే ORR ఏ గ్రామాల నుంచి మండలాలు ఉదయం దాని విషయాలన్నీ తెలుసుకుందాం మనం. ఇప్పుడు గుంటూరు జిల్లాలో amaravati orr వెళ్ళే ప్రాంతాలు వచ్చేసి మంగళగిరి మండలంలో కాజా, చినకాకాని, గుంటూరు తూర్పు మండలంలో గుంటూరు, బుడంపాడు, ఏటుకూరు, గుంటూరు పశ్చిమ మండలంలో పొత్తూరు, అంకిరెడ్డిపాలెం, మేడికొండూరు మండలానికి వచ్చేటప్పటికి సిరిపురం, వరగాని, వెలపర్తిపాడు, మేడికొండూరు, డోకిపర్రు, విషదల, పేరుచెర్ల, మందపాడు, మంగళగిరిపాడు. ఇక తాటికొండ మండలంలో పాములపాడు, రావెల, దుగ్గిరాల మండలానికి వచ్చేటప్పటికి చిలువూరు, ఈమని, చింతలపూడి, పెనుమూలి, కంఠంరాజు కోడూరు, పెదకాకాని మండలంలో విషయానికి వచ్చేటప్పటికి నంబూరు, అనుమర్లపూడి, దేవరాయభట్లపాలెం ఉంటుంది. తెనాలి మండలంలోకి వచ్చేటప్పటికి కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కంటెవరం, సంగం, జాగర్లమూడి. కొల్లిపర మండలంలో వల్లభాపురం, మున్నంగి, దుత్తలూరు, కుంచవరం, అత్తోట. చేబ్రోలు మండలంలో గోడపర్రు, నారాకోడూరు, వెంజర్ల, సుద్దపల్లి, చేకూరు. వట్టిచేకూరు మండలానికి వచ్చేటప్పటికి కొన్నెపాడు, అనంతవరపాడు, చామర్లమూడి, కర్నూతల. ఇక పల్నాడు జిల్లా విషయానికి వచ్చేటప్పటికి పెద్దకూరపాడు మండలంలో ముస్సాపురం, పాటిబండ్ల, తాళ్ళూరు, లింగంగుట్ల, జలాల్పురం, కంబంపాడు, కాశీపాడు ఉంటాయండి. ఇక అమరావతి మండలంలోకి వచ్చేటప్పటికి ధరణికోట, లింగాపురం, దిగుడు, నెమలికల్లు ఉంటాయి. ఇక ఎన్టీఆర్ జిల్లా తీసుకున్నట్లయితే ORR వెళ్ళే ప్రాంతాలు వీరులపాడు మండలంలోని పొన్నవరం, జగన్నాథపురం, తిమ్మాపురం, గూడెం మాధవరం, జుజ్జూరు, చెన్నారావుపాలెం, అల్లూరు, నరసింహారావుపాలెం. కంచికచర్ల మండలంలోకి వచ్చినట్టయితే కంచికచర్ల, మున్నలూరు, వెలుగూరు, పేరేకలపాడు, గొట్టుముక్కల, కొనికిపాడు ఉంటాయి. ఇక జీ కొండూరు మండలంలోని జీ కొండూరు, దుగ్గిరాలపాడు, పెంట్రంపాడు, కుంటముక్కల, గంగినేనిపాలెం, కోడూరు, నందిగామ ఉంటాయి. ఇక మైలవరం మండలంలో మైలవరం, పొందుగుల, గణపవరం ఉంటాయండి.
ఇక కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అయితే గన్నవరం మండలంలోని సగ్గూరు, ఆమని, బుత్తుమిల్లిపాడు, బల్లిపర్రు, బావులపాడు మండలంలోకి వచ్చేటప్పటికి బంగారుగూడెం, అంపాపురం. ఇక ఉంగుటూరు మండలంలో పెద్ద అవుటపల్లి, తెలప్రోలు, వెలినూతల, ఆత్కూరు, పొట్టిపాడు, వెల్దిపాడు, తరిగొప్పల, బొకినాల, మానికొండ, వేంపాడు ఉంటాయండి. ఇక కంకిపాడు మండలంలోకి వచ్చేటప్పటికి మారేడుమాక, కొనతనపాడు, దావులూరు, కొలవెల్లు, పొద్దుటూరు, చలివేంద్రపాలెం, నెప్పళ్ళ, కుందేరు ఉంటాయి. తోటవల్లూరు మండలంలోని రొయ్యూరు, నార్త్ వల్లూరు, చినపులిపాక, బొడ్డపాడు, సౌత్ వల్లూరు ఉంటాయి. ఇక ఏలూరు జిల్లాలోకి ఎంటర్ అయితే కనుక అరిగిపల్లి మండలంలోని బొడ్డనపల్లి, గరికపాటి, కండ్రిగ, అరిగిపల్లి, చొప్పరమెట్ల, పిన్నమరెడ్డిపల్లి, నూగొండపల్లి, నరసింగపాలెం, కృష్ణాపురం, సగ్గూరు, సురవరం, కల్లటూరు అనే గ్రామాలు వస్తాయండి. ఈ యొక్క గ్రామాల్లో భూసేకరణ కోసం ప్రభుత్వము అటు ప్రయత్నం చేస్తూ ఉంది సిఆర్డిఏతో కలిపి. ఈ యొక్క భూసేకరణ ఎప్పుడైతే పూర్తవుతుందో ఆ తర్వాత ఈ రింగ్ రోడ్డు 2 లేదా 3 సంవత్సరాల్లో పూర్తి కావడం కోసం అయితే ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ విషయంలో మరి అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.